ఒక్కొక్కరిది ఒక్కొక్క గోసలు అయిపోయింది telangana లో. ఏ రంగంలో ఆ రంగంలో గోసలు, బాధలు, ఇబ్బందులు, సమస్యలు, ఘోరాతి ఘోరమైనటువంటి ఇబ్బందులు. ఇక్కడ ఇంకో రై రైతుల పరిస్థితి చూడొచ్చు. పత్తికి సంబంధించినట్టు ముగ్గురు మంత్రులున్న ఒరిగింది ఏందంటూ ధాన్యం బోనస్ హామీలు బోగస్ అయ్యాయి. వరంగల్ డిక్లరేషన్ను గాలికి వదిలేసిన సర్కార్. పత్తి, మిర్చి, వరి రైతులను తప్పని ధరల అరిగోస అని చెప్పి కూడా రైతులకు తప్పని ధరల అరిగోస. ఏడాదిలో అన్ని పంటలకు సగం మేర తగ్గిన ధరలు, దళారుల చేతిలో దగా పడుతున్న అన్నదాతలు. మద్యం అమ్మకాలపై ఉన్న శ్రద్ధ వడ్ల ధరలపై లేదు. అక్రమ కేసులు పెడితే వడ్డీతో సహా చెల్లిస్తాం. ఖమ్మం జిల్లా పర్యటనలో హరీష్ రావు ధ్వజం అంటూ కూడా ఇవాళ ఈ పత్తి రైతులది ఒక భాష, ఒక బాధ ఏందది? పత్తి, మిర్చి, వరికి సంబంధించి సరైన మద్దతు రేటు రావట్లేదు. ఇక్కడ వరికి సంబంధించి ఐకేపీ సెంటర్లు పెట్టిర్రు. అవి ఏమైనా కొంటున్నారా ఇప్పుడు? కొన్న ఎంత ధాన్యం కొన్నారు? ప్లస్ వరి బోనస్ ఏదైతే మీరు ఐదు వందల బోనస్ అన్నారు కదా, అది ఇంప్లిమెంట్ కాని పరిస్థితి. బోనస్ బోగస్గా అయిపోయిందని చెప్పి కూడా ప్రతిపక్షాలు అప్పటి నుంచి ఇప్పటి వరకు సంవత్సరం నుంచి కొట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇక గ్యారంటీలను గాలికి వదిలేసినటువంటి పరిస్థితి. కనీసం ధాన్యం పండించినటువంటి రైతన్నకి న్యాయం చేయలేకపోతా ఉన్నారంటే ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉందో telangana. మద్దతు ధర కావాలంటున్నారు, రెండు లక్షల రుణమాఫీ ఇంప్లిమెంట్ చేయమని కూడా అడగట్లేరు, రైతు భరోసా చేయమని కూడా అడగట్లేరు. ఇక్కడ కనీసం మేము పండించుకున్నటువంటి ఆరుగాలం కష్టపడి పండించి, నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి బిడ్డని, ఈ రైతు ఆరు ఆరు నెలల్లో పండించిన పంట ఒక ఎత్తు అయితే తను అమ్ముకునే ధాన్యం ఒక ఎత్తుగా మారుతూ ఉంది. చిన్న సదుపాయాలు కల్పించట్లేదు, కనీసం మద్దతు ధర కల్పించకపోతే రైతన్న ఏం కావాలండి? రైతు పరిస్థితి ఏంది ఇవాళ telangana లో? పత్తికి మద్దతు ధర ఉండదు, మిర్చికి మద్దతు ధర ఉండదు, వరికి బోనస్ ఇవ్వరు, వీటన్నిటికీ బోనస్ ఇస్తా అన్నారు, పత్తికి కూడా బోనస్ ఇస్తా అన్నారు, ఏది లేదు. ఇవాళ ఎరువుల రేట్లు ఎక్కువ అయిపోయినాయి, ఇవాళ నీళ్లు కరెంటు మీరు ఇవ్వని పరిస్థితి. ఎటు చూసినా ఏం చేసినా కూడా రైతులని ముంచే పరిస్థితి కనిపిస్తూ ఉంది కదా. రైతన్నను నేర్పించుకుంటే మంచిదా రాష్ట్రానికి? గొప్పగా చెప్పుకో గొప్పగా చెప్తా ఉన్నారు. కాళేశ్వరం లేకుండానే ఇలా వరి ధాన్యం పండిందని ఒక మంత్రి అంటాడు, కాళేశ్వరం నీళ్ళు ఈ గేట్ వదిలినాం, ఆ గేటు వదిలినాం, ఆ గేటు ద్వారా రైతులకు నీళ్ళు ఇస్తామని ఇంకో మంత్రి అంటా ఉన్నాడు. అంటే ఇలా వాళ్ళిద్దరు వాళ్ళకి మధ్యనే, అంటే ప్రభుత్వానికి ఒక క్లారిటీ లేదు. ఇలా గొప్పగా పండింది వరి ధాన్యం అని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు కదా, దానికి నిదర్శనం ఏందండి? దానికి నిదర్శనం కేసీఆర్ కదా, దానికి నిదర్శనం కాళేశ్వరం కదా.
దానికి నిదర్శనం పది సంవత్సరాల పాలన కాదా? మీ congress పాలనలో ఎలాంటి విధ్వంసం చూసినామో చేసిరో చూసినాం కదా గతంలో ముప్పై నలభై ఏళ్ళ క్రితం ఏళ్ళ పాలన congress ఎట్లా చేసిరో చూసినాం. ఇవాళ ఎట్లా సాగుతుందో చూస్తున్నాం. కనీసంగా మద్దతు రేటైనా కట్టించండి. ఆ పత్తి రైతులు, మిర్చి రైతులు వాళ్ళ రోడ్లకు వస్తున్నటువంటి పరిస్థితి, దళారుల వ్యవస్థలో గోసపడతా ఉన్నారు. దళారుల వ్యవస్థలో గోసపడుతూ అడ్డికి పావుసేరు అమ్ముకున్నటువంటి పరిస్థితి. ఇంత ఘోరాతి ఘోరమైన పరిస్థితి ఎన్నడూ కూడా చూడాలి. కనీసంగా మద్దతు రేటన్నా కలిగిస్తే వాళ్ళు ధాన్యాన్ని అమ్ముకుంటారు. ఆ పంటకు సంబంధించి అప్పులు చేసినటువంటి ఇప్పుడు ఏ రైతైనా కొంత అంతో కొంత అప్పు చేయాల్సిందే. అక్కడ అప్పులు మించిపోతే ఇక్కడ ధాన్యము సరైన మద్దతు రేటు రాదు. ఇలా పెట్టుబడులు వెళ్ళక అప్పులు కట్టలేక ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితి. కనీసం వీటన్నిటిని అధిగమించుకోవడానికి రైతు భరోసా చేస్తారంటే అది కూడా రాని పరిస్థితి. ఇంకేం చేస్తారు? రెండు లక్షల రుణమాఫీ తూతూ మంత్రంగా వదిలేసిర్రు. అది పద్దెనిమిది వేల కోట్లు మిగతా చేస్తాం అన్నట్టు చేస్తాం చూస్తాం అన్నట్టు అయిపోయింది. మళ్ళీ గొప్పగా మేము రుణమాఫీ చేసినాము, రెండు లక్షలు ఒకటేసారి చేసినాము, ఎక్కడా చేయలేదు, ఏ దేశంలో కూడా కానీ రుణమాఫీ telangana లో ఇంప్లిమెంట్ అయింది పెద్ద పెద్ద గొంతులు వేసుకొని మన ముఖ్యమంత్రి మాట్లాడతాడు. మరి గట్లుంటుంది మన ముఖ్యమంత్రి పాలన. ఇక రైతు రైతులు పత్తి రైతులకు సంబంధించి నిన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి హరీష్ రావు కావచ్చు మిగతా నేతలు వెళ్ళి అక్కడ మాట్లాడినటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాం. ఖచ్చితంగా మద్దతు ధర ఇవ్వాలి, ఇచ్చి రైతులను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మీదే ఉంటుంది. మరి ఇప్పటికీ కూడా దాని మీద శ్రద్ధ లేకుండా మరి ఎట్లా చేస్తారు ఏందనేది చూడాల్సినటువంటి అంశం.